ఈరోజు భారతదేశంలో మొదటి శివాలయం గుడిమల్లం అన్నారు. మార్గశిర మాస ఆరుద్ర నక్షత్ర సోమవారం అభిషేక అనంతరం దర్శనం ఇస్తారు. భారతదేశంలోనే పురాతనమైన మొట్టమొదటి శివాలయం అది. గుడిమల్లం శ్రీ పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం. పరశురామేశ్వర స్వామి అంట. దాని యొక్క చరిత్ర తెలుసుకుందాం. గుడిమల్లం శ్రీ పరశురామేశ్వర ఆలయం సహజంగా పరమశివుడు లింగ రూపంలోనే దర్శనమిస్తూ ఉంటాడు. అట్లా కానీ ఈ ఆలయంలో విశేషం ఏమిటంటే శివుడు లింగ రూపంలో కాకుండా మానవ రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఇలా శివుడు ఒక వేటగాని రూపంలో దర్శనమిచ్చే ఏకైక ఆలయం ఇది. మరి శివుడు ఇలా దర్శనం ఇవ్వడం వెనుక కారణం ఏమిటి అంటే ఈ ఆలయంలో నీటి వరద అద్భుతం ఏమిటి ప్రశ్నలు, ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయ విశేషాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం, తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా తిరుపతికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు మండలంలో స్వర్ణముఖి నది తీరాన గుడిమల్లం అనే ఒక గ్రామంలో అతి పురాతన శివాలయం ఉంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1 లేదా 2 శతాబ్దాల్లో నిర్మించినట్లుగా ఇక్కడ బయటపడిన శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయం చంద్రగిరి రాజుల కాలంలో వైభవంగా విరాజిల్లింది. తర్వాత కాలంలో ముస్లిం పాలకులు చంద్రగిరి సంస్థానంతో పాటు ఈ దేవాలయాన్ని కూడా చాలా వరకు ధ్వంసం చేశారు. ఏ ఊళ్ళోనూ బ్రహ్మదేవుడి ఆలయాలు కనిపించవు. అలాగే శివకేశవులు ఒక చోట ఉండటము అరుదే. గుడిమల్లంలోని పరశురామేశ్వర స్వామి ఆలయంలో మాత్రం త్రిమూర్తులు ఒకే విగ్రహంలో కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఆలయాలను ఎక్కువ శాతం చతురస్రాకారంలో నిర్మించిన పరశురామేశ్వర ఆలయం మాత్రం ఏనుగు వెనక భాగాన్ని పోలి ఉంటుంది. అంతరాలయం ముఖమంటపం కంటే గర్భాలయం లోతులో ఉంటుంది. అక్కడ ఏర్పాటు చేసిన పీఠంలోనే స్వామి ఉంటారు. స్వామికి అభిషేకం చేసిన నీరు వెళ్లేందుకు చిన్న రంధ్రం ఉన్నా ఆ నీరు ఎటు వెళ్తుందో ఎవ్వరికీ అంతు చిక్కదు. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి సూర్యుడు మారేటప్పుడు స్వామివారి పాదాలను సూర్యకిరణాలు తాకేలాగా ఆలయాన్ని నిర్మించారు. అంటే ఉత్తరాయణానికి సూర్యుడు మారేటప్పుడు.
ఆయన పాదాలను సూర్యకిరణాలు తాకేలాగా ఆలయాన్ని నిర్మించారు. అంతరాలయ గోడలపై గణపతి, దక్షిణామూర్తి, అభయహస్త వెంకటేశ్వర స్వామి, చతుర్ముఖ బ్రహ్మ, చండీశ్వరుడు, విష్ణు, దుర్గా కొలువై ఉంటారు. ఈ నిర్మాణాలు ప్రధానంగా పల్లవులు, చోళుల శిల్పశైలిని పోలి ఉంటాయి. ఇక్కడ తూర్పు నుంచి పడమరకు దర్శనమిచ్చేలాగా సూర్యదేవుడి ఆలయం ఉంటుంది. పక్కనే ఆనందవల్లి అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉంటాయి. ఈ గుడి మంటపం దక్షిణాన ఉండటంతో దాన్ని ద్వారశిల ముఖద్వారం అంటారు. ఈ దేవాలయ విమానతలం ఇటుకలతో కట్టిన లింగం లాగా ఉండటంతో దాన్ని లింగాకృతి విమానంగా పిలుస్తారు. ఉజ్జయినిలో లభించిన రాగి నాణేలపైన ఈ విగ్రహాన్ని పోలిన చిత్రం ఉంది. మధురలోని పురాతన వస్తు ప్రదర్శనశాలలోనూ అలాంటి విగ్రహమే కనిపిస్తుంది. క్రీస్తు శకం 842 నుంచి చోళులు, పల్లవులు, రాయల చంద్రగిరి రాజుల కాలం వరకు ఈ గుళ్ళో విశేష పూజలు జరిగేవట. తరువాత కూడా కొన్నాళ్ళు కొనసాగిన 1954 నుంచి పురావస్తు శాఖ ఈ ఆలయాన్ని అధీనంలోకి తీసుకుంది. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే గుడిమల్లం శివాలయంలోని మూర్తి పరశురామేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయంలోని గర్భాలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగం మానవ రూపంలో మహావీరుడైన వేటగాని వలె మూర్తి భవించి ఉంటాడు. ఈ ఆలయ పురాణానికి వస్తే పరశురాముడు తన తండ్రి ఆజ్ఞతో తల్లిని సంహరించి తిరిగి మళ్ళీ తన తండ్రి ఇచ్చిన వరంతో తల్లిని బ్రతికించుకున్నాడు. కానీ తన తల్లిని చంపిన అనే అవమాన భారంతో ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి శివుడిని ప్రార్థించటానికి బయలుదేరతాడు. అలా బయలుదేరిన అతడికి ఈ అరణ్య ప్రాంతంలో ఇక్కడ శివలింగం దర్శనమిస్తుంది. ఇక ఆ లింగాన్ని ప్రార్థించి అక్కడే సరోవరం ఏర్పాటు చేసుకుని సరోవరం ఒడ్డున తపస్సు చేయటం ప్రారంభిస్తాడు. ఇక ఈ సరస్సులో రోజుకి ఒక పుష్పం మాత్రమే పూస్తూ ఉంటుంది. పరశురాముడు ఆ పుష్పంతో శివుడికి పూజా సమయంలో సమర్పించేవాడు. అయితే పరశురాముడు సరోవరంలో పూసే ఆ ఒక్క పువ్వుని కాపాడటం కోసం ఒక యక్షుని కాపలా ఉంచేవాడు. ఇలా కాపలాగా ఉంటున్నందుకు పరశురాముడు యక్షునికి రోజు ఒక జంతువుని పానీయాన్ని ఇవ్వటానికి ఒప్పుకున్నాడు. దానికి సరే అని యక్షుడు రోజు ఆ పుష్పానికి కాపలాగా ఉండేవాడు. ఇలా ఒకరోజు యక్షుడు బ్రహ్మదేవుని ఉపాసకుడై పరశురాముడు రాకముందే ఆ పుష్పంతో శివుడిని ఆరాధించాడు. దీంతో కోపానికి గురైన పరశురాముడు అతనితో దాదాపుగా 14 సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. ఇలా ఇన్ని సంవత్సరాల యుద్ధం జరిగిన విషయం విజయం ఎవరిని వరించదు. దీంతో పరమశివుడు ప్రత్యక్షమై వారిద్దరినీ తనలో కలుపుకుంటాడు. అందుకే మనకి శివలింగం పైన గొర్రె పరుసువు పానపాత్ర కనిపిస్తాయి. ఇలా ఇన్ని సంవత్సరాలు ఈ ప్రదేశంలో యుద్ధం జరగటం వల్ల ఇక్కడ పల్లం ఏర్పడి 5 అడుగుల గుంట ఏర్పడింది. ఇక గుడి పల్లం అని కాలక్రమేణా గుడి మల్లం అని పిలువబడుతుందని పురాణం చెప్తోంది. ఇంకా చిరసేనుడే బ్రహ్మ అని, పరశురాముడు విష్ణువు అని, పైన శివుడు అని భక్తులు భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మరొక అద్భుతం ఏంటంటే ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి వరదలు వచ్చి ఆలయం లోపల మొత్తం నీటితో నిండిపోతే ఆ వరద నీరు అకస్మాత్తుగా శివలింగాన్ని తాకి కిందకు ప్రవహిస్తుంది. ఆ తరువాత భూగర్భంలో ఉన్న తొట్టి ఎండిపోతుంది. ఇలా ఈ వరద నీరు 4 గంటలు కనపడి మళ్ళీ ఆ తర్వాత ఏమీ జరగని విధంగా కనిపిస్తుందని ఆలయ జాబితా పుస్తకంలో వ్రాసి ఉంది. ఈ శివలింగం ముదురు కాఫీ వర్ణంతో ఉన్న శిల్పంతో చేయబడిన మానుషలింగం. ఈ శివలింగం సుమారు 5 అడుగుల పొడవు, 1 అడుగు వెడల్పు కలిగి ఉంటుంది. లింగము పైన ముందు వైపు ఉబ్బెత్తుగాను శివలింగం బయటికి పొడుచుకొని వచ్చినట్లుగా చెక్కబడిన శివుడు యక్షుని భుజాలపై నిలబడిన పరశురాముడు వానిని అణగదొక్కుతున్న దృశ్యం అతి సుందరంగా చిత్రించి ఉంది. ఇంకా ఈ స్వామివారు 2 చేతులను కలిగి ఉన్నారు. కుడి చేతిలో ఒక జింక పిల్ల యొక్క కాళ్ళు పట్టుకుంటే ఎడమ చేతిలో నీటి కుండ పట్టుకున్నాడు. మల్ల యుద్ధ యోధుడిలా శరీరం ఎడమ భుజానికి ఒక గండ్రగొడ్డలి తగిలించుకుని జటలన్నీ పైన ముడివేసినట్లుగా తలకట్టుతో చెవులకు మణికుండలాలు ఇంకా వివిధ ఆభరణాలు ధరించి నడుము చుట్టూ చుట్టి మధ్యలో క్రిందకు వేలాడుతున్నట్లుగా ఉన్న అర్ధోరకం అంటే నడుము నుండి మోకాళ్ల వరకు ఉండే వస్త్రము ధరించి ఉంది. అంతేకాకుండా ఈ శివలింగం పురుషాంగమును పోలి ఉంటుంది. ఇలా ఎంతో విశేషం గల ఈ ప్రాచీన శివాలయంలోని ఈ అరుదైన శివలింగాన్ని చూడటానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అతి ప్రాచీన శైవ పూజ విధానం తలపాగా ధోవతి ధరించిన ఈ రుద్రుని వస్త్రధారణ ఋగ్వేద కాలం నాటిదని శాస్త్రజ్ఞుల అంచనా. ప్రాచీన శైవ పూజా విధానం సవివరంగా తెలిపే ఈ లింగాన్ని చెక్కేందుకు వాడిన రాయి గురించి ఎలాంటి సమాచారం లేదు. అలాగే ఆలయ నిర్మాతలు ఎవరో తెలియని ఆలయ నిర్మాతలు ఎవరో తెలియని ఈ శాసనాలలో స్వామి నిత్య ధూపదీప నైవేద్యాల కోసం దానం చేసిన భూమి, ఆవులు, ధనం మొదలైన విషయాలను తెలియజేసే వివరాలు మాత్రం శాసనాల్లో ఉన్నాయి. 1973లో జరిపిన పురావస్తు శాఖ వారి త్రవ్వకాల్లో లభించే జేగురు రంగు రాళ్ల వలన ఆలయం 2 లేక 3వ శతాబ్దానికి చెందిందని అనుకున్నారు. కుండలు, పెద్ద సైజు ఇటుకలను పరిశీలిస్తే 1వ 2వ శతాబ్దపు ఆంధ్ర శాతవాహనుల కాలం నాటివని నిర్ధారించారు. కనుక ఆలయం క్రీస్తు శకం 1వ శతాబ్దానికి చెందిన అతి పురాతన ఆలయమని నిశ్చయంగా చెప్పవచ్చు. త్రవ్వకాల్లో బయటపడ్డ శాసనాలు కొన్ని ఆలయపు లోపలి వెలుపలి గోడలపై త్రవ్వకాల్లో బయటపడ్డ శాసనాలు కొన్ని ఆలయపు లోపలి వెలుపలి గోడలపై ఉన్నాయి. వాటిలో కొన్ని పల్లవ, గంగా, పల్లవ, బాణ చోళుల కాలానికి చెందినవి. 802 కాలం వాడైన పల్లవరాజు నందివర్మ వేయించిన శాసనం ఉంది. ఆయా రాజులు ఎంతో భక్తి ప్రపత్తులతో భూరిదానాలను శ్రీ పరశురామేశ్వర స్వామికి సమర్పించినట్లు తెలుస్తోంది. కానీ ఎవరూ కూడా గుడిమల్లం పేరును ఎక్కడా పేర్కొనకపోవటం ఆశ్చర్యమేస్తుంది. ఆలయ గర్భగుడి సైతం గజ పుష్పాకారంలో గంభీరంగా ఉంటుంది. చోళ, పల్లవ, గంగా పల్లవ రాయుల కాలంలో ధూపదీప నైవేద్యాలతో కళకళలాడిన ఈ ఆలయాన్ని 1954వ సంవత్సరంలో గుడిమల్లం గ్రామస్తుల నుంచి ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకుంది. ఆనాటి నుండి గుడిలో పూజలు ఆగిపోయాయి. తర్వాత 2009వ సంవత్సరంలో పూజలు పునఃప్రారంభమయ్యాయి. ఎలా వెళ్ళాలి అంటే విమాన మార్గం. గుడిమల్లం సమీపాన రేణిగుంట దేశీయ విమానాశ్రయానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రభుత్వ బస్సుల్లో లేదా ప్రైవేటు వాహనాల్లో గుడిమల్లం చేరుకోవచ్చు. రైలు మార్గం. గుడిమల్లం సమీపాన రేణిగుంట మరియు తిరుపతికి రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఈ ఊర్ల నుండి గుడిమల్లం గ్రామానికి ప్రభుత్వ, ప్రైవేటు వాహనాలు ఉన్నాయి. రోడ్డు మార్గం రేణిగుంట నుండి 11 కిలోమీటర్లు, తిరుపతి నుండి 22 కిలోమీటర్లు, చిత్తూరు నుండి 85 కిలోమీటర్లు, చంద్రగిరి నుండి గుడిమల్లం గ్రామానికి బస్సు సౌకర్యంతో పాటుగా జీపు, షేర్ ఆటోల సౌకర్యం ఉంది. ఇది గొప్ప ఆలయం. ఈ గొప్ప ఆలయం గురించి గొప్పగా మనం తెలుసుకున్నాం. గుడికి వెళ్ళాం, వచ్చాం, అన్నీ తిలకించాం, ఆనందించాం. ఎవరు ఎప్పుడూ చెప్పని మరి గొప్ప గుడిని మనం ఈరోజు మనసారా దర్శించుకున్నాం. శుభం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.